పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డికి మంత్రి పదవి రావాలని కాంగ్రెస్ పార్టీ పరకాల నియోజకవర్గ అధికార ప్రతినిధి చాడ కొమ్రారెడ్డి ఆధ్వర్యంలో కొమ్మాలలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. వరంగల్ పార్లమెంటు బాధ్యతలు తీసుకొని అందరి సమన్వయం చేస్తూ కడియం కావ్యను అత్యధిక మెజారిటీతో ఎంపీగా గెలిపించిన నాయకుడు ప్రకాష్ రెడ్డి అని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వ హయాంలో నర్సంపేట నియోజకవర్గానికి అన్ని విధాలుగా అభివృద్ధి చేసి మచ్చలేని మంచి నాయకుడు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవూరి ప్రకాష్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని సీఎంకి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పరకాల నియోజకవర్గ అధికార ప్రతినిధి చాడ కొమరారెడ్డితో పాటు వాంకడోత్ మణిగోపాల్, ప్రభాకర్, దూల వెంకటేశ్వర్లు, కూసం రమేష్, హలావత్ వీరన్న, నల్ల సురేష్, సతీష్, నాగబాబు, రవీందర్ రెడ్డి, మంద రమేష్, గాదం సుదర్శన్, మహేందర్ రెడ్డి, దూల ఉపేందర్, మక్కన శ్రీనివాస్, రాజు, తాటికొండ నరేందర్, జె రవి, బదావత్ రమేష్, వాంకడోత్ రాజేందర్, కోల వేణు, రాఘవేంద్ర, రాజన్న, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరుల యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహస్వామికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. లక్షలాది మంది లక్ష్మీ నరసింహస్వామిని వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకోవడానికి మొక్కులు చెల్లిస్తూ దర్శనం చేసుకుంటుంటారు. ఈరోజు స్వామివారికి గౌరవనీయులు పెద్దలు మన పరకాల ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి పేరు మీద అర్చన చేయించి వారు గత ఏడు నెలలుగా ఈ మండలానికి నియోజకవర్గానికి చేస్తున్నటువంటి సేవలు మరి అనిర్వచనీయం అని దాదాపు పది పద్దెనిమిది పద్దెనిమిది గంటలు పనిచేస్తూ అహర్నిశలు ప్రజల కొరకు కార్యకర్తల కొరకు శ్రమిస్తున్న ప్రకాష్ రెడ్డి గారు గతంలో మరి మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసి నాలుగోసారి పరకాల నియోజకవర్గ ప్రజలు గెలిపించిన సందర్భంగా వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవంతో వాళ్ళ పరకాల నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అభివృద్ధిలో కానీ మరి ఇతరత్ర రంగాలలో కానీ పూర్తిగా పరకాలను మరి తెలంగాణలోనే అగ్రగామిగా నిలపాలనే ఒక సదుద్దేశంతో వారు పోతున్న సందర్భంగా వారు చేస్తున్నటువంటి కృషికి మరి రేపు క్యాబినెట్ విస్తరణలో ఖచ్చితంగా మరి ప్రకాష్ రెడ్డి గారికి క్యాబినెట్ ర్యాంకు మంత్రి పదవి ఇవ్వాలని కార్యకర్తలుగా ప్రజలుగా ఈ పరకాల ప్రాంత ప్రజానీకం కోరుకుంటున్నది. ఎందుకంటే అన్ని రకాల అర్హతలు ఉండి, అన్ని రకాల మరి యోగ్యత ఉండి ఇవాళ ప్రకాష్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇస్తే మరి పరకాలకే కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఒక రకమైనటువంటి వన్నె తెచ్చినట్టు అభివృద్ధి చేసిన మరి వారు అవుతారని మేము రేవంత్ రెడ్డి గారిని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మీ క్యాబినెట్లో మరి రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కనుక ఉంచుకుంటే మీ క్యాబినెట్ కూడా ఒక వన్నె వస్తుంది, మీ క్యాబినెట్ కూడా మరి పరిపూర్ణత వస్తుంది. రేపు రాబోయే కాలంలో మరింత ఈ యొక్క తెలంగాణ అభివృద్ధికి, వరంగల్ జిల్లా అభివృద్ధికి, ముఖ్యంగా పరకాల నియోజక అభివృద్ధికి దోహదపడుతుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి ఇవాళ ముఖ్యమ ముఖ్యమంత్రి గారికి మరో విజ్ఞప్తి ఏంటంటే, ప్రకాష్ రెడ్డి గారిని మీరు ఇక్కడ ఉన్నటువంటి మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో వారిని పార్లమెంట్ ఇన్ఛార్జిగా వేసి ఆ సందర్భంగా మరి మెజారిటీ తీసుకొచ్చి ఇక్కడ ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచిన దాంట్లో మరి మీకు ఒక ఎంపీ సీట్లు ఇచ్చాడు. ఏడు నియోజకవర్గాలను పూర్తి స్థాయిలో సమన్వయం చేసి, కార్యకర్తలను సమన్వయం చేసి ఎప్పటికీ అప్పటికి ఎప్పటికప్పుడు మరి దశా దిశ నిర్దేశించి వారిని పూర్తి స్థాయిలో కృషి చేసే విధంగా కడియం కావ్యను మరి ఎంపీగా గెలవ గెలవడానికి మరి ప్రకాష్ రెడ్డి గారు చేసిన కృషి, దాంతోపాటు కార్యకర్తలు చేసిన కృషి మరి ఈనాడు ఎంపీగా గెలిచిన ఎంపీ ఎంపీగా రెండు లక్షల ఇరవై వేలతోటి గెలిచినది మనకు నిదర్శనంగా కనబడుతుంది. కాబట్టి ఈనాడు మేము కార్యకర్తలు అంతా కోరుకునేది ఏంటంటే, పరకాల నియోజకవర్గంకు సంబంధించినటువంటి ఏ విధానాన్నైనా ఏ విధంగానైనా కానీ మరి ముందుకు తీసుకుపోవడానికి ప్రకాష్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాలని ఈ సందర్భంగా మరొకసారి డిమాండ్ చేస్తూ నేను.